Welcome back to Diaries of Swarna Reddy అండి. రోజు చేసే పూరిలా కాకుండా రవ్వతో పాలతో కలిపి చేసిన పూరి, అది ఎలా చేయాలని ఏంటో చూసేద్దాము. ఒక కప్పు రవ్వ పోసుకున్నాను, పేని రవ్వ, 3 కప్పులు గోధుమ పిండి, తగినంత ఉప్పు, కొంచెం ఆయిల్ పోసుకొని 1 టీ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను అండి. లైట్గా బేకింగ్ పౌడర్ వేసుకొని పాలు పోసుకొని పిండి అంతా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం పక్కన పెట్టేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి అనేది ఇలా ఉంది. పిండి అనేది ఒక 5 నిమిషాల సేపు నొక్కుతూ బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న వల్ల సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు లైట్గా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మొత్తం నొక్కుకుంటూ నేను ఒత్తుకుంటున్నానండి. ఇట్లా ఒత్తుకోవడం వల్ల పూరీలు కూడా లేయర్ లేయర్ వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మొత్తం రోల్ చేసుకొని ఒత్తుకున్నాము. ఇప్పుడు పొడవాటిగా రోల్ చేసుకున్నామండి. రోల్ చేసుకున్న తర్వాత ఇవి కట్ చేసుకున్నాము. నేనైతే సైజ్ అయితే పెద్ద సైజే కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న పూరీలు కాదు, బిగ్ సైజ్ పూరీలు కానీ కట్ చేశాను. ఒకటి దాని తర్వాత ఇట్లా ఉండలు చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఉండలు అనేది ఎక్కువ ప్రెస్ చేయకుండా సాఫ్ట్గా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఉండలు అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం పూరికి పెట్టేసుకొని అంత రుద్దేసుకున్నాము. పూరి అనేది పెద్ద సైజేనండి, అంత పల్చగా లేకుండా అంత తిక్కుగా లేకోకుండా రుద్దుకోవాలి. నేను రుద్దేటప్పుడు పొడిపిండి వేయలేదండి, ఒక డ్రాప్ ఆయిల్ వేసేసి రుద్దుకున్నాను. ఆయిల్ పెట్టిన స్టవ్ మీద బాండీలో ఆయిల్ పెట్టేశాను. బాగా వేడైపోయింది. వేడి అయిపోయిన తర్వాత నేను పూరి వేసుకుంటున్నానండి. గరిటెతో పూరి పైన ఇట్లా స్ప్రెడ్ చేస్తుంటే పొంగుతాయండి చాలా. పూరి బిగ్ సైజ్ కాబట్టి నేను స్పూన్ సహాయంతో పూరి అంతా తిప్పుకున్నానండి. పూరికి ఆయిల్ అనేది బాండి అనేది వెడల్పాటి బాండి పెట్టుకోవడం బెస్ట్. పెద్ద సైజ్ పూరీలు కదా అండి. ఒకదాని తర్వాత ఒకటి నేను అన్ని ఇట్లా పూరి రేకులన్నీ రుద్దేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. థిక్నెస్ అనేది మనకు ఇలా ఉండాలి, అంత పతలాగా ఉండద్దు, అలానే అంత తిక్కుగా ఉండద్దు. ఈ పాటి మందంతో ఉంటే పూరి సరిపోతుందండి. పూరి అనేది బాగా పొంగుతుంది, లేయర్ లేయర్ అంతా బాగా వస్తుంది. అటు ఇటు తిప్పి కాల్చుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం తీసుకోదు. వేడి తగ్గిపోయిన తర్వాత కూడా అలాగే పొంగి ఉంటాయండి. రవ్వతో కలిపి చేసిన పూరీలు కదా, మామూలుగా గోధుమ పిండి అయిపోతే అలాగే డల్ అయిపోతాయి. పొంగిన పూరి అలాగే అణిగిపోతుందండి ప్యూర్ గోధుమ పిండితో అయితే. ఇట్లా ఒకటి దాని తర్వాత ఒకటి అన్ని పూరీలు నేను ఇలా కాల్చుకుంటున్నాను. పూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళకైతే పూరిని చూడగానే లేని ఆకలి ఉడక పుట్టుకొస్తుందండి. నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ కుడుక. మీలో పూరి అంటే ఎంతమందికి ఇష్టం అండి? పూరి చేయడం కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కుర్మా చేసేద్దాము. బాండి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకొని మగ్గనిద్దాము.
తగినంత ఉప్పు వేసుకొని టమాటాలు ఉడక వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. నీళ్లు పోసి మరో 5 నిమిషాలు ఉడకనిద్దాము. పిండి గోధుమ పిండి అనేది 2 స్పూన్లు తీసుకున్నాను. 2 స్పూన్లు తీసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కుర్మాలో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. గోధుమ పిండి వేసుకోవడం వల్ల కుర్మా అనేది తిక్కుగా అవ్వదు. వేడి తగ్గిపోయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. శనగపిండి వేసుకోవడం వల్ల తిక్కుగా అయిపోతుందండి. వేడి తగ్గిపోగానే గట్టిగా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది గోధుమ పిండి వేసుకోవడం వల్ల. నేను లిక్విడ్లో ఇట్లా కలుపుకొని ఇప్పుడు వేసుకొని కలుపుకుంటున్నానండి. మరో ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ పెట్టుకుంటాను. శనగపిండి అయితే ఉండలు కడతాయి, గోధుమ పిండి కదా ఉండలు కట్టవండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉన్న ఉడక కుర్మా అనేది పాడవ్వదండి. బాగా లంచ్ బాక్స్లో పెట్టుకున్న స్మెల్ కూడా ఉండదు. అలా అని వేడి తగ్గిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుంది అని ప్రాబ్లం కూడా ఉండదు. మీరు కూడా ఇట్లా గోధుమ పిండితో కలిపి కుర్మా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, కలుపుకున్నాం కదా. చూడండి, అలా తిక్కుగా లేదు, అలానే లిక్విడ్గా లేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. Puri kurma combination super.